స్వాతంత్రం వచ్చిన రోజు ఘంటసాల వారు ఆ అద్భుత క్షణాలను గుర్తు చేసుకుంటూ ఒక పద్యాన్ని ఆలపించారు. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు ఆయన ఒక పద్యాన్ని ఆలపించారు.
సరే సరే. అలాగే అలాగే సార్.
ఆ పద్యం మనకు ఇప్పుడు యూట్యూబ్లో లభిస్తుంది, గ్రామ్ఫోన్ రికార్డుగా లభిస్తుంది. ఆ మొఘల్ రణధీరులు తంతియాతోపే ఝాన్సీల స్వాతంత్ర సమర దీప్తి జాతీయ సంస్థయే శాంత హింసలతోద కాంగ్రెస్సు నడిపిన కథన పనితి తమిళ ఆంధ్ర కేరళ దారుణీ ప్రజలెల్లా దారపోసిన మహా త్యాగ ఫలము భారతీయుల పుణ్యంబు పండెననగా భారతీయుల పుణ్యంబు పండెననగా వచ్చినది ఓ సుస్వాతంత్ర వత్సరంబు పొద్దుగూకుల సుశుభములు పొందురయ్య తొలి భారత విభవంబు వెల్లి విరియా అని ఒక స్వాతంత్ర సమరయోధుడు మహాగాయకుడు ఘంటసాల ఆ రోజు ఈ పద్యం పాడాడు. ఘంటసాల కూడా స్వతంత్ర సమరయోధుడు. ఆయన క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలు శిక్షని అనుభవించాడు. స్వాతంత్ర ఉద్యమ ఘట్టాలను గుర్తు చేస్తే ప్రతి ఘట్టానికి సంబంధించి ఒక పాట పాడాడు ఆయన, పద్యాలు పాడున్నాడు ఆయన. కాబట్టి ఒక గొప్ప మనకు రోమ రోమాలు నిక్కబొడుచుకునే ఉద్యమం అది. ఎన్నో త్యాగాలు, లాఠీ దెబ్బలు తిన్నారు వాళ్ళు, ఉరికంబాలకు ఎక్కారు, జైలు జీవితం అనుభవించారు, ఎక్కడో పరాయి దేశాల్లో ప్రాణాలు కోల్పోయారు. వారు వారు చేసిన త్యాగాల ఫలితంగా స్వతంత్రం వచ్చింది. ఆ స్వతంత్ర ఫలాలను మనకు అందించేందుకే ఆ రోజుల్లో సమావేశమయ్యి మనకు ఒక రాజ్యాంగాన్ని రూపొందించుకున్నారు. భారత స్వతంత్ర పోరాట యోధుల త్యాగ ఫలితంగా వాళ్ళ యొక్క ముందు చూపుతో రూపుదిద్దుకున్నది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో లిఖించబడిన మన రాజ్యాంగం. ఓకేనా? కాబట్టి ఆ రాజ్యాంగానికి నేపథ్యం, రాజ్యాంగానికి ముందు ఏం జరిగింది మనం తెలుసుకోవాలంటే, ఆ రాజ్యాంగం ఎలా తయారైంది తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మనం మన స్వతంత్ర పోరాటాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆ స్వతంత్ర పోరాటం మీద మీకు కొన్ని ప్రశ్నలు ఉంటాయి. ఆ ప్రశ్నలకి చక్కగా సమాధానాలు చెప్పేందుకు ప్రయత్నించండి. ఓకేనా? All the best.